ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు, అలాగే పిసిసి మహేష్ కుమార్ సూచన మేరకు ఈరోజు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో సదాశివపేట టౌన్లో వార్డ్ మెంబర్ల పేర్లను డిక్లేర్ చేయడం జరుగుతుంది. మరి పార్టీ పరంగా ఎవరైతే నిలబడతారో తక్కిన కార్యకర్తలందరూ కూడా సమైక్యంగా, సమాధానంగా మరి గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ జెండా సదాశివపేట మున్సిపల్లో ఎగిరేయాలని కోరుకుంటూ మరి ఇప్పుడు లిస్టు కూడా తెలియపరచడం రామరెడ్డి గారు తెలియపరచడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని town president Satyanna, C D C chairman Ramareddy, అలాగే సంగారెడ్డి అసెంబ్లీ ఇన్ఛార్జ్ చెర్యాల ఆంజనేయులు, మరి పట్టణ కొంతమంది రావడం జరిగింది కాబట్టి వాళ్ళందరికీ కూడా వార్డు మెంబర్లుగా నిలబడే అభ్యర్థులకి ఇక్కడ ఇచ్చేసిన పుర ప్రముఖులకు అందరూ కూడా నమస్కరించు. మీ అందరూ కూడా సహకరిస్తూ మరి పార్టీ చేసే పనులు కానివ్వండి, ఇంకా కూడా ఏం చేయాలో అనేటివి కూడా మన ముందు పెట్టడం జరుగుతుంది. మేనిఫెస్టోలో అన్నీ కూడా జతపరిచి ప్రజలకి మరి పంపించడం జరుగుతుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని ఆశీర్వ తప్పకుండా ఆశీర్వదిస్తారు. ఎందుకంటే పార్టీ అన్నీ కూడా చేస్తుంది. ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి కూడా ఆరు గ్యారంటీలు మరి అందుతున్నాయి. ఎవరు కూడా చెప్పినా వాళ్ళ వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయమే, అనుభవిస్తున్నారు. కాబట్టి ఇంకా కూడా ఏవి కావాలన్నా చేయడానికి ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్క పని కూడా చేసి చూపిస్తామని ధైర్యంతో కార్యకర్తలందరూ కూడా ముందుకెళ్ళాలని నా యొక్క ఏదున్నా టికెట్ వచ్చినా టికెట్ రాకుండా పార్టీ పనిచేయాల్సిందే. కాంగ్రెస్ పార్టీలో కష్టపడడానికి కష్టపడ్డ వ్యక్తికి ఎప్పటికైనా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఎవరు నారాజు కావద్దు. ఎవరు ఏదో చెప్తే మరి అపోహలకు దారి తీయకుండా మనం చేసే పని కరెక్టు అని ధైర్యంతో ముందుకెళ్ళండి. కానీ మరి వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు అన్నారు, మైండ్ గేమ్ ఆడతారు. మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ధైర్యంగా ఉండి మరి ఉన్న అన్ని వార్డులలో మన అభ్యర్థులను గెలిపించుకొని రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.